హాయ్ అండి. సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు వేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ మనకి హెవీ పనులు కదా. అయినా తప్పదు, చేసుకోవాలి కాబట్టి ఆ ఇవే పనులు ఈజీగా చేసుకున్నాం ఈసారి సంక్రాంతి పనులు. ఇలా ముగ్గులు వేసేటప్పుడు బాటిల్ని యూస్ చేసి, నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను కదా, మిషన్ బాటిల్ అందులో వైట్ పెయింట్ పోసేసి ఇంకేం కలపలేదండి, ఆ వైట్ పెయింటే పోసి ఇలా డిజైన్ చుట్టూ వేసుకుంటా వెళ్ళిపోయాను. అది సన్నగా పడుతుంది కాబట్టి అలా సన్నగా కావాలనుకున్న వాళ్ళు అలా వేసుకోవచ్చు. కాకపోతే మనకి రోడ్డు మీద కదా ముగ్గులు, కొంచెం లావు గీత ఉంటే బాగుండిద్దని ఇలా వేసుకున్నాం. బ్రష్తో వెనకమాల చక్కగా ఈజీగానే ఉంది, అది కూడా బ్రష్తో చక్కగా లాగేయచ్చు. ఈసారి మటుకి ఈజీగా అయిపోయిందండి. లేకపోతే కనుక ఒక్కొక్క ముగ్గు రోజు పట్టేది మాకు. కొంచెం పెద్ద సైజు ముగ్గులు కదా, ఒకటి కాదు ఏడు ముగ్గులు ఉన్నాయి. అవన్నీ రోజు ఏం వేస్తారులే అని ఇలా పెయింట్ వేసేసుకుంటే వర్షంకాలం అయితే చక్కగా భలే మెరుస్తాయి ముగ్గులు. సంక్రాంతికి ముందు ఈసారి న్యూ ఇయర్కి ముందే వేసేసాం, న్యూ ఇయర్ కలిసి వచ్చేటట్టు. ఈ ముగ్గు బాగుందండి. ఇదిగోండి చిలుకలు వేసా దీనికి, కాకపోతే కొంచెం లావ్ అయినాయి, ఫుడ్ ఎక్కువ పెట్టాను. ఇది లాస్ట్ చివరి ముగ్గు, బాగుందా? మా అత్తయ్య గారికి బాగా నచ్చింది ఈ ముగ్గు. ఇలా కానిచ్చేసాం ఈసారి. ఇదిగోండి దీనికి కలర్ వేసాం. ఈ ఇంట్లో విషయానికి వస్తే బూజులు రెండు రోజులు పని పెట్టుకున్నానండి. ఒక రోజు ఏమో వంటగది పెట్టాను. హాల్ క్లీన్ చేయాలంటే మటుకి పిల్లలు ఉండాలండి, కొంచెం సరదాగా నాకు కూడా చేసినట్టు అనిపించదు. సండే పూట పెట్టుకుంటాను ఎప్పుడైనా. ఇంకా పిల్లలు అనుకోండి ఏదో ఒకటి అందిస్తూ ఉంటారు కదా, అయిపోతుంది. మా వారి ఇంట్లో ఉన్నంత వాటికి కొంచెం కొంచెం పనులు చేశారు. ఇంకా ఆయన బయటికి వెళ్ళపోగానే మొదలు పెట్టారనమాట. బూజుకర్రతోనే డాన్సులు వేశారు. మధ్యలో చూపిస్తాలేండి, లాస్ట్లో ఉంది. ఇలా ఫస్ట్ బ్లోయర్తో సగం పోయింది, తర్వాత బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. ఇలాగే హాల్లో ఫోర్ విండోస్ ఉంటాయి, వంటగదిలో ఒకటి, బెడ్రూమ్లో రెండు ఉంటాయి. ఇంకా ఇదే పని, మిగతా అంతా కొంచెం ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ క్లాత్ చూడండి మెత్తగా ఉంది, చక్కగా ఈజీగా పోయింది. మనం ముందు చేత్తో పట్టుకోవడానికి కూడా అదే కాటన్ కానీ సిల్క్ కానీ కొంచెం ఆ మట్టి మళ్ళీ దానికే అంటుతూ ఉండిద్ది కదా, ఇది మట్టుకి చక్కగా మనం తుడుస్తున్న కొద్దీ మెత్తగా ఉంది, మురికి కూడా బాగా పోయిందండి. ఇలా యూజ్ చేయొచ్చు. కిటికీలు కూడా ఈ సైడ్ ఇటే తుడిచేసాను, మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి అటు తుడిచేసేస్తే అయిపోయింది పని. పిల్లలు మధ్యలో సందడి చేస్తున్నారు.
ఈసారి న్యూ ఇయర్కి ముందే ఇల్లు క్లీనింగు, ముగ్గులు అయిపోవాలనుకున్నాం. పావు వంతు అవజేసాం, ఇంకా పావు వంతు ఉంచాం. మనకి కడుగుళ్ళు ఉంటాయి కదా, అవి మట్టుకి లాస్ట్లో పెట్టుకుందాం. సంక్రాంతి రెండు రోజులు ముందు పెట్టుకుంటే అప్పటికి నీట్గా ఉంటుంది కదా. నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తాను సంక్రాంతికి. ఇక్కడ మేమందరం కలిసి ఒక చోటే పెట్టుకుంటాం. మామయ్య గారు, అక్క, నాయనమ్మ వీళ్ళు ఉన్నారు కదా, ఒక చోట పెట్టుకుంటాం. పెట్టుకొని ఇంకా ఆ రోజు పూజ చేసేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా బయలుదేరుతాను అమ్మ వాళ్ళ ఇంటికి.
అన్ని పండగల కన్నా సంక్రాంతి పండగ నాకు బాగా ఇష్టం అండి. అలాగే మీరు కూడా కొంత మీలో కూడా కొంతమంది ఉంటారు కదా, కామెంట్ చేయడం మర్చిపోకండి. కనీసం లైక్ అన్నా కొట్టండి, కామెంట్ ఎలాగో చేయట్లేదుగా.
ఒకరు
ఐస్ క్రీమ్ తింటే జలుబు రాదు, అది జలుబు కాదు వైరస్ అంట.
Why why and virus వస్తే వచ్చిందంట అని షార్ట్లో వాడు చెప్పాడు కదా, అందుకని ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చా.
ఐస్ క్రీమ్ తింటే వైరస్ వస్తుంది, జలుబు రాదు.
ప్రైస్
ఆ వైరస్తో జలుబు వస్తుంది. వాటి పక్కకు
ప్లీజ్ ప్లీజ్ మమ్మీ,
డాడీని అడుగుయా, డాడీ అంటే భయమా?
మా భయం డాడీ.
ఏమండి ఐస్ క్రీమ్ కావాలంట.
సాయి గారికి
ఎందుకు? ఏ ఎందుకు?
నువ్వు నలభై రూపాయలు వంద రూపాయలు
థమ్స్అప్ అంట.
దసప్ప ఎప్పుడు
అయిపోయినాక
ఐస్ క్రీమ్ వద్దు, థమ్స్అప్
ఐస్
బో ఇవాళ చికెన్ మర్చిపోయా, చికెన్ తేవాలి ఉండు.
ఫ్రెండ్స్ ఇట్లా తుడిస్తే మమ్మీకి బాగుండిద్దంట ఫ్రెండ్స్.
అది నాకు చూడటానికి బాగుంటుంది.
చూస్తానికి బాగుండిద్దంట.
మా సంక్రాంతి శుభ్రాల ఇంటి శుభ్రాలు.
ఏ క్రీమ్
ఆపేయ ఇంకా రెండు.
వచ్చేస్తా.
ఒక్క కిటికీని చూపిస్తూ తుడుస్తూ వీడియో చేసేసానండి. తెల్లవారుజామున లేచి మిషన్ కుట్టుకోవటం, మళ్ళీ ఇంట్లో తుడుపులు దులుపులు పెట్టుకోవడం, ఇంకా తర్వాత సాయంత్రం ఐదు ఫైవ్ కానించి ముగ్గులు, ఇంకా సరిపోతుంది. ఇంక వీళ్ళందరూ శుభ్రం చేస్తున్నారు. ఈయన చూడండి కొంచెం పని చేశాడు, పాపం అలసిపోయి కూర్చున్నాడు అబ్బాయి.
ఏ
ముందు ఉన్న లోపల వేస్టేజ్ అంతా కింద పడేసి ఎప్పటికప్పుడు దీంట్లో వేసేస్తున్నా. మళ్ళీ ఒకేసారి అంతకుముందు అయితే మొత్తం లాగేసి ఒక కుప్పేసుకొని అవి వేరడానికి చచ్చేదాన్ని.
ఓకే మమ్మీ హాయ్ చెప్పు.
ఇప్పుడు మటుకి కొంచెం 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 తీసి అందులో పడేస్తూ ఉన్నా నేను.
తుడు
ఈయనేమో పైకి ఎక్కాడు.
గో కొట్టు
ఈయన ఫస్ట్ నుంచి దీని మీదే ఉంది ఫోకస్.
కింద కొట్టురా, కొట్టు వీడు కొట్టురా.
దీన్ని ఎప్పుడు ఒత్తుదామా అనుకుంటా కూర్చున్నాడు ఈయన.
వాళ్ళ డాడీ ఉన్నంత వరకు కొంచెం హెల్ప్ చేశారండి. వాళ్ళ డాడీ ఎప్పుడైతే బయటికి వెళ్ళారో ఇక మొదలేసారు చూడండి, స్టార్ట్ చేశారు.
చిన్నమా పెద్ద రుద్దు, వెనక్కి వెనక్కి రుద్దు, టీవీకి రుద్దొద్దు, స్క్రాచ్లు పడతాయి. ఇటుదా భూజాకరం.
చిన్నగా.
హై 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 నోడుతుంది.
ఒరే దాన్ని తీలేవులేరా.
ఇంకోసారి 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 తీతాను తీతాను.
తీయగలను తీయగలను.
ఏయ్ ఏనా తీసి పోసి పెట్టు, పెద్ద బాణ తీసి పోసి పెట్టు.
ఆ బూజుకర్ర కొన్న దుమ్మంతా నోట్లో పడుతుంది, నీకేం అర్థం కావట్లా.
ఏ బూజు వీరుడు.
అలా కాదు.
ఇప్పుడు చూడు ఒకసారి
ఇంకా చాలా.
అవునా?
చూసా?
అవును, ఆపేసి ఆపేసి.
ఏ ఏ, ఏ.
ఈ ముగ్గులు వేసిన నెల రోజుల మట్టుకి తెల్లగా బాగుంటాయి, తర్వాత నుంచి కొంచెం కొంచెం పోతూ ఉంటాయండి. నాకేంటంటే పిల్లలు సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి పొద్దున్నే, అయినా సరే ఐదు ఐదుంటికల్లా నా మిషన్ పనులు ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకొని ఫైవ్ ఫైవ్ థర్టీలోపు వాకిళ్ళు కడిగి ముగ్గు వేసేస్తాను. ఒక్క వాకిళ్ళు ఉంటే మటుకి చక్కగా రోజు వేసుకోవడమే బెటర్ అండి. మనం రోజుకో ముగ్గు వేసుకోవచ్చు. నాకు ముగ్గులంటే ఇంట్రెస్టే కదా. ఇంకా శుక్రవారం వచ్చిందంటే చక్క పసుపు కుంకుమ వేసుకొని ఇంట్లో ఉన్న పువ్వులు ఉంటాయి కదా పెడతాను ఎదురు, అట్లా తొక్కకుండా జనాలు. ఇంకా సంక్రాంతి ముగ్గు కూడా ప్లాన్ చేశాను, ఇంకా అది కూడా వేసేస్తా. సంక్రాంతికి రెండు రోజుల ముందు వేస్తాను. ఒక్క బాటిల్ వచ్చి ముప్పావు ముగ్గు వేసేస్తున్నాం అండి, పావు మిగిలిపోతుంది. ఇదిగోండి నా పని ఇది. ఇంక రావటం, ఈ బాటిల్లో పోసుకోవటం, పిండేయటమే. భలే ఈజీగా ఉంది. మనం కొంచెం చేసుకోమంటే ఒళ్ళంతా చేసుకుంటాం. చూడండి, చేతుల నిండా మూతుల నిండా అంతా పూసుకోవటం.
బొమ్మ ఒకటే ఉందిరా.
అని పైకి వెళ్ళి సెటర్ కండవ ఇచ్చి వచ్చా. రోడ్డు మీద ఒకటే ఉందిలే అయినా కింద దిగొచ్చు.
పసుపు కుంకుమ నీట్గా ఉండిద్దని ఇంక ఇలా. ఇవి నిన్న వేసిన ముగ్గులు ఆరిపోయింది. ఇవి మళ్ళీ ఇలా పెట్టేశాను అనుకోండి, కాసేపు ఉంటే అవే ఆరిపోతాయి.
సెటర్ అడిగి పైకి వెళ్ళి పైనుంచి ఇసిరేంటి మేము ఒకటేలే ఉందా అని వచ్చా.
ఇవి కొట్టు సైడ్ ముగ్గులు. ఈ అన్ని ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి.
ఎరిపేసి వాటి కూడా వేసేసాను.
నచ్చని ముగ్గు కూడా కామెంట్ చేయండి, చూద్దాం.
ఆరిపోయిందా? ఆరి తెల్ల పెయింట్.
ఇదేనండి మా సంక్రాంతి హడావిడి.
ఆరిపోయిందా అమ్మ? నీ దాంట్లో పొద్దున కల్లా సగం ఆరిపోయింది, మధ్యాహ్నం కల్లా ఉండదు.
మీరు కూడా సంక్రాంతికి ఎలా ప్లాన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. లైక్ చేసుకున్నారో లేదో ఒకసారి చూసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కూడా చెక్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.